Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
YCP మద్దతు కోరిన కాంగ్రెస్, తేల్చి చెప్పేసిన జగన్. ఉపరాష్ట్రపతి ఎన్నిక వేళ ఏపీ కేంద్రంగా కీలక రాజకీయ సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. NDA, ఇండి కూటమిల నుంచి అభ్యర్థులు బరిలో ఉన్నారు. సెప్టెంబర్ 9న ఎన్నిక జరగనుంది. ఉపరాష్ట్రపతికి ఓటింగ్ చేసే ఎలక్టోరల్ కాలేజీలో NDAకు పూర్తి మెజారిటీ ఉంది. అటు ఇండి కూటమి తెలుగు వ్యక్తిని బరిలోకి దింపడంతో తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన పార్టీలకు చెక్ పెట్టే ప్రయత్నం చేసింది. కాగా తాజాగా వైసీపీని NDA మద్దతు కోరగా సానుకూలంగా స్పందించిన వేళ ఇప్పుడు కాంగ్రెస్ నేతలు తమ వంతు ప్రయత్నాలు ప్రారంభించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలను NDA, ఇండియా కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. NDAకు పూర్తి మెజారిటీ ఉంది. అయినా తటస్థ పార్టీలు ఇండియా కూటమికి మద్దతు ఇవ్వకుండా ముందుగానే వ్యూహాత్మకంగా పావులు కదిపింది. అందులో భాగంగా ఏపీలో వైసీపీ మద్దతు కోరింది. బీజేపీ అగ్రనేత రాజ్నాథ్ సింగ్ నేరుగా మాజీ సీఎం జగన్కు ఫోన్ చేసి NDA అభ్యర్థికి మద్దతు కోరారు. ఆ తరువాత పార్టీ నేతలతో చర్చించిన జగన్ NDAకు మద్దతు ఇవ్వాలని నిర్ణయించారు. NDAకే ఉపరాష్ట్రపతి ఎన్నికలలో మద్దతు ఇవ్వనున్నట్లు వైసీపీ పార్లమెంటరీ పార్టీ నేత సుబ్బారెడ్డి, మాజీ మంత్రి botsa satyanarayana ఇప్పటికే ప్రకటించారు. ఇటు తెలుగు రాష్ట్రాలకు చెందిన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఇండి కూటమి తమ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. రాజకీయాలకు అతీతంగా తెలుగు రాష్ట్రాల్లోని అన్ని పార్టీలు సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ కోరారు. ఇటు జగన్ NDAకు మద్దతు ఇవ్వడంపైన ఏపీపీసీసీ చీఫ్ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. అటు ఢిల్లీ పర్యటనలో cm chandrababu తాము NDAలో ఉంటూ ప్రత్యర్థి కూటమికి ఎలా మద్దతు ఇస్తామని ప్రశ్నించారు. NDA అభ్యర్థి విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ సమయంలోనే అనూహ్యంగా కాంగ్రెస్ సీనియర్ నేత jairam ramesh YCP parliamentary party నేత వైవి సుబ్బారెడ్డితో కీలక చర్చలు జరిపారు. ఈ ఎన్నికలలో తమ కూటమికి మద్దతు ఇవ్వాలని కోరినట్లు సమాచారం. కాగా తుది నిర్ణయం జగన్ తీసుకోవాల్సి ఉంటుందని సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారు. ఏపీలో జగన్ను ఓడించిన NDA కూటమికి మద్దతు ఇవ్వడంపైన పునరాలోచన చేయాలని, తమ కూటమికి మద్దతుగా నిలవాలని మరో కాంగ్రెస్ ముఖ్య నేత ద్వారా జగన్ వద్దకు రాయబారం చేసినట్లు పార్టీ ముఖ్య నేతల సమాచారం. అయితే పార్టీ నేతలు జగన్ వద్ద తాజా ప్రతిపాదనలను ప్రస్తావించారు. దీనిపైన జగన్ ఇప్పటికే NDAకు మద్దతు ప్రకటించారని, ఇందులో పునరాలోచన లేదని పార్టీ నేతలు తేల్చి చెప్పినట్లు తెలుస్తోంది. కాగా సెప్టెంబర్ 3న పార్టీ ఎంపీలతో జగన్ తాడేపల్లిలో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. NDA కూటమికి జగన్ మద్దతు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో రాజకీయంగా ఆసక్తికర చర్చగా మారింది.